హాయ్ అండి, welcome to our channel. మీకు తెలుసా, ఈ ఒక్క గ్లాస్ పాలతో మీ దగ్గు రొంప అన్నీ ఎగిరిపోతాయి. ఈ రెయినీ సీజన్లో ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అలాంటి టైంలో ఈ ఒక్క గ్లాస్ పాలు తాగితే సరిపోతుంది, అంత పవర్ వస్తుందన్నమాట. అంత శక్తివంతమైన ఇమ్యూనిటీ పవర్ ఇచ్చే పాలను తయారు చేసేద్దామా? రండికి స్టార్ట్ చేద్దాం. రెండు లేదా మూడు పసుపు కొమ్ములను తీసుకుని వాటిని ఇలా పగలగొట్టుకోవాలి. డైరెక్ట్గా మిక్సీ జార్లో ఈ కొమ్ముల్ని వేసేస్తే అవి పౌడర్గా అవ్వవు. సో అందుకని చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మనం ముందుగా కొట్టి పెట్టుకున్న పసుపు కొమ్ము ముక్కలు అలాగే ఒక స్పూను మిరియాలు వేసి వీటిని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నెను పెట్టుకొని దానిలోకి మీకు సరిపడా పాలు వేసుకోవాలి. మీరు ఎంతైతే తాగాలనుకుంటున్నారో అన్ని పాలు వేసుకోవాలి. ఇప్పుడు ఆ పాలల్లో మనం ముందుగా చేసి పెట్టుకున్న పసుపు కొమ్ములు మిరియాల పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని వేసుకొని బాగా మరగనివ్వాలి. పసుపు కొమ్ముల్లో ఉన్న పవర్ అంతా బాగా దిగాలి కాబట్టి బాగా మరిగించుకోవాలి. ఇదిగోండి కలర్ చూడండి, ఇలా ఎల్లో కలర్లా వస్తుందన్నమాట. ఇప్పుడు దింపే ముందు మీ రుచికి సరిపడా బెల్లాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్లు బెల్లం వేస్తున్నాను. మీ స్వీట్ని బట్టి ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత పాలని మరీ ఎక్కువగా మరిగించాల్సిన అవసరం లేదు, ఒక్క నిమిషం ఉంచితే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పాలని వడగట్టుకోవాలి. ఫైనల్గా మనకి ఇమ్యూనిటీ పవర్ ఇచ్చే పాలైతే రెడీ అయిపోయాయి. ఈ పాలను తాగామంటే కాఫు కోల్డ్ ఎగిరిపోతాయి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. టాటా.